టమాటాలు ఈ రంగులో ఉండేటప్పుడే హార్వెస్ట్ చేసేస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయటే ఉంచేస్తానండి, చక్కగా పండిపోతాయి అవి. ఫ్రిడ్జ్లో పెట్టే కంటే బయట ఉంచితే మంచిది. ఇగోండి ఇలా ఈ రంగులో ఉండేటప్పుడే ఇక్కడ ఉన్నాయి. ఇది బాగానే ఇంకా చూడండి రంగు మారింది. ఇక్కడ ఒకటి ఉంది. ఇవి ఏవో పురుగులు కన్నాల్లా పెట్టేసాయి. ఇక్కడ చిన్నది ఒకటి ఉంది. ఇదిగోండి ఇదొకటి విరిగిపోతాయని. ఇక్కడ రెండు ఉన్నాయి. అన్నీ ఉన్నాయి కానీ పచ్చిగా ఉన్నాయి. ఈ రంగులో ఉండేవైతే అలా బయట ఉన్న మనకి రోజు కొంచెం వేసి పండుతున్నాయి. ఈ మొక్క దగ్గర కూడా ఉన్నాయి. ఇదొకటి, ఇక్కడ ఒకటి ఉంది. ఇంకా ఆ మూల ఒకటి ఉండేది చూశాను. గొండి ఇక్కడ కూడా ఉంది. గొండి మొత్తం చూసారా ఇన్ని అయ్యాయండి. రోజు కోస్తున్నాను.